హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల డెబ్భై ఆరవ నామం, మూడక్షరాల నామం భైరవి. ఈ నామం భైరవి అంటే భైరవ స్వరూపంగా కలిగినటువంటి ammavaaru భైరవి. సూర్యభగవానుడికి మార్తాండ భైరవుడు అని ఒక పేరుంది. భైరవుడి యొక్క శక్తి భైరవి. హృదయంలో ammavaaru మార్తాండ భైరవి రూపంలో కొలువుంది. భైరవుడు అనగా రుద్రుడు, పరమేశ్వరుడు. భరత్వ రమణత్వ వమనత్వాలు చేసేటువంటి భైరవుని శక్తి కనుక అమ్మ భైరవి అయింది. అలాగే అమ్మవారికి మనం బాలపూజ, కుమారి పూజ ఇవన్నీ పూజ చేసేటప్పుడు పన్నెండు సంవత్సరాల వయస్సు కలిగినటువంటి బాలికకు భైరవి అని పేరు. సాధారణంగా నవకన్యలు నవకుమారులు వరకే చెప్తారు. భైరవి రూపంలో ammavaaru ద్వాదశ వర్ష ప్రాయంలో ఉన్న బాలిక రూపంలో అమ్మ ఆరాధించబడుతూ ఆరాధించబడుతూ ఉంటుంది. మార్తాండ భైరవ స్వరూపంగా సూర్యమండలం మధ్యలో ఉన్నవాడు రుద్రుడే. ఆ రుద్రుడి యొక్క శక్తే ఈ భైరవి. ఈ నామస్మరణ వల్ల బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, మానసిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు వాళ్ళకి మంచి ఆరోగ్యం కలుగుతూ ఉంటుంది. తరచూ అనారోగ్యానికి గురైన వాళ్ళు, ప్రతి చిన్నదానికి భయపడేవాళ్ళు, ఆందోళనతో ఉండేవాళ్ళు ఈ నామమంత్రాన్ని పరిహార మంత్రంగా ఉపయోగపడుతుంది. శత్రుబాధలు అధికంగా ఉండేటువంటి వాళ్ళు, అప్పులు ఎంతకీ తీరక ఇబ్బంది పడేవాళ్ళు, ఏదైనా చెడు ప్రయోగం జరిగింది అని భయపడుతున్న వాళ్ళు ఈ నామాన్ని లలితా సహస్రనామంతో సంపుటీకరణ చేసి పారాయణం చేయడం వల్ల వాళ్ళకి అటువంటి సమస్యల నుంచి విముక్తి లభిస్తూ ఉంటాయి. భైరవి భైరవుడు అంటే రక్షణ కలిగించేటువంటి స్వరూపాలు, ధనాన్ని జీవనోపాధిగా కలిగించే ఆరాధ్య దేవతలు. ఈ నామస్మరణం వల్ల నిత్యం ధ్యానించడం వల్ల సకల సంపదలు కలుగుతూ ఉంటాయి. ఓం ఐం హ్రీం శ్రీం భైరవ్యైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.